ఇరవైలో గ్రాఫ్ పెరుగుతున్నట్టే మనం ఆలోచించుకోవచ్చు.
అండ్ ఇంకొకటి, Mohan Bhagwat R S S chief గతంలో ఒక కామెంట్ చేశారు కదా సార్ రిటైర్మెంట్ గురించి, సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అని.
yeah
మరి సెప్టెంబర్ సెవెంటీన్త్తో మోదీకి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వస్తాయి కాబట్టి, భారతీయ జనతా పార్టీలో ఒక సాంప్రదాయం ఉంది కాబట్టి మోదీ కూడా రిజైన్ చేయాలని చెప్పి ఆర్ఎస్ఎస్ చీఫ్గా ఆయన ఇండైరెక్ట్గా చెప్పేశారు అని పెద్ద ఎత్తున చర్చ జరిగింది నేషనల్ ఇంటర్నేషనల్ మీడియాలో కూడా.
అవును,
కానీ నిన్న దానికి ఒక క్లారిటీ ఇచ్చారు, డెబ్బై ఐదేళ్లకే దిగిపోమ్మని చెప్పలేదు అని చెప్పేసి. సో వయస్సును ప్రామాణికంగా తీసుకోవాలా? ఇంతకుముందు మీరు చెప్పారు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చినా కూడా ఆయన డిసిప్లిన్, ఆయన తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్, ఆయనకున్న ఫుడ్ హ్యాబిట్స్, ఆయన చలాకీగా ఉండడం, వివిధ దేశాల్లో పర్యటించడం, క్విక్గా నిర్ణయాలు తీసుకోవడం దేశ ప్రయోజనాల కోసం, ఇవన్నీ.
ఉండడం, నిర్ణయాలు తీసుకోవడం. అవును.
సో ఏంటి సార్ వయస్సు లేకపోతే ఏ రకంగా చూడాలి అంటే పనితీరుని, సామర్థ్యాన్ని ప్రామాణికంగా తీసుకోవాలి?
Mohan Bhagwat గారు యాక్చువల్గా మీరు ఏ సందర్భంలో చేశారని చూస్తే I think ఒక సభలో డెబ్బై ఐదు సంవత్సరాల కన్నా పైబడిన ఒక వ్యక్తి గురించి ఆయన మాట్లాడుతూ చేసిన సందర్భంలో ఇచ్చిన ఒక వ్యాఖ్య, పుస్తకావిష్కరణ దీంట్లో మహారాష్ట్ర.
I think పుస్తకావిష్కరణ అనుకుంటా సార్. Yes sir.
ఆ తర్వాత ఇప్పుడు ఆర్ఎస్ఎస్ యొక్క వంద సంవత్సరాల శతాబ్ది ఉత్సవాలు జరుగుతున్నాయి, అవి మొదలు పెడతాయి.
శతాబ్ది ఉత్సవాలు.
సో ఆ సందర్భంగా ఆయన ఇచ్చిన ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆయన డైరెక్ట్గా చెప్పారు, సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అన్నది రాజ్యాంగబద్ధ పదవులు ఏవైతే ఉన్నాయో వాటికి వర్తిస్తుంది, మిగతా వాటికి వర్తించదు.
Yes
మేము స్వయం సేవకులు, మాకు వారు కోరుకున్నంత వరకు మాకు సేవ చేసే ఇది కూడా ఉంది. యాక్చువల్గా మీరు చూసుకుంటే Mohan Bhagwat గారిది I think September పదకొండు అనుకుంటాను, ఆయన ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలు అప్పుడు పూర్తవుతుంది.
birthday sir. Okay okay
ఆ తర్వాత పదిహేడున మోడీ గారు. కాబట్టి ఈ విధంగా ఆయన స్పష్టం చేశారు. యాక్చువల్గా మీరు చూసుకుంటే ఒక రిటర్న్ రూల్ ఎక్కడా లేదు. భారతీయ జనతా పార్టీలో చూసుకున్నా కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు నిండితే వారికి టికెట్లు కానీ పదవిలో కొనసాగే అర్హత లేదన్నది ఎక్కడా రిటర్న్గా లేదు. యాక్చువల్గా మీరు చూసుకుంటే కేరళలో త్రివేంద్రం నుంచి ఈ శ్రీధరన్ గారు నిలబడ్డారు, మన metro man, above seventy five ఆయనకి టికెట్ ఇచ్చారు.
above seventy five years. Okay
సో ఆ విధంగా మీరు చూసుకుంటే ఒక నిర్దిష్టమైన లిఖితపూర్వకమైన ఎక్కడా రూల్స్ రెగ్యులేషన్స్ లేవు. తర్వాత Mohan Bhagwat గారు చేసిన నిన్న చేసిన వ్యాఖ్య కూడా ఇవి కేవలం రాజ్యాంగ పదవులకే వర్తిస్తుంది కానీ మేము మా మమ్మల్ని కోరుకునేంత వరకు వారు పనిచేసే ఇది ఉంటుందని కూడా వారు మాట్లాడారు.
yes
కాబట్టి ఈ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ రిటైర్మెంట్ అనే దానికి ఒక తెరపడినట్టే మనము ఆలోచించుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం దేశం ముందుకు వెళుతోంది. రెండు వేల నలభై ఏడో సంవత్సరానికి మనం అంతా కూడా డెవలప్డ్ ఇండియా అన్నట్టు కూడా మనం మాట్లాడుతున్నాం.
yes
సో ఆ విధమైన యాత్రలో మనం ముందుకు వెళుతున్నాం కాబట్టి ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ఎప్పుడైతే ముందుకు వెళుతాం, దానిలో వచ్చే ఈ బ్రేక్ కానీ ఏదైనా పడితే ఆ స్పీడ్ ఏదైతే ఉంటుందో ఆ స్పీడ్ అంత ఇదిగా వెళ్ళకపోవచ్చు అన్నది కూడా ఒక నిర్ణయం. కాబట్టి మనం వంద సంవత్సరాల స్వాతంత్రోద్యమం టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి మనం అంతా పెట్టుకున్నాం మనం.
ఎస్,
సో దాన్ని మనం అచీవ్ చేయాలన్నది ముఖ్యంగా మనం అందరం కూడా కోరుకుంటున్నాం. వికసిత్ భారత్, వికసిత్ భారత్ అంటే ఒక ఇలా పెట్టుకొని రెండు వేల నలభై ఏడవ సంవత్సరానికి భారత్ ఒక అభివృద్ధి చెందిన దేశం, ఒక డెవలప్డ్ నేషన్గా మారాలన్న కాన్సెప్ట్లో ఈ విధంగా జరుగుతుంది.
వికసిత్ భారత్ అమృతకాల లక్ష్యాలు పెట్టుకున్నాం.
కాబట్టి మీరన్నట్టు ఆ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అన్నది I think it's no more a discussion now.
Yes sir, దానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టారు.
<laughs> Yeah.
కానీ Modi Retirement అని ప్రస్తావనకు వచ్చిన తర్వాత చాలా పేర్లు బయటకు వచ్చాయి కదా సార్. యోగి.